Hi everyone, good morning. ఈరోజు ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే appsc ఛైర్మన్ గౌతమ్ సవాంగ్ మాజీ డీజీపీ, ఈయన ప్రస్తుతం ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉన్నారు. ఈయన అయితే తన పదవికి రాజీనామా చేసి ఆ రాజీనామా లెటర్ని అబ్దుల్ నజీర్ గారికి సమర్పించడం అయితే జరిగింది. సో మనకి ఏపీపీఎస్సికి కొత్త చైర్మన్ రాబోతున్నాడు, కొత్త సభ్యులు కూడా రాబోతున్నారు ఈ వార్త ప్రకారం. సో మనకి కొత్త నోటిఫికేషన్స్ ఏమన్నా వచ్చే అవకాశం ఉండే ఉంటుంది. సో ఎవరైతే ఆశా వాళ్ళు ఉన్నారో ఏపీపీఎస్సికి సంబంధించి వాళ్ళు ప్రిపేర్ అవ్వడం మంచిది. అలాగే నా ఛానల్ని ఫుల్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వీడియోలు కూడా చూడండి. Okay, thank you. ఇంకేదన్నా ఇన్ఫర్మేషన్ కనుకుంటే నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. Okay, thank you, good morning, జై హింద్.